పేరు ఏంది?
పీరయ్య.
బీరయ్య.
పీరయ్య పీరయ్య
పీరయ్య.
పీరయ్య.
పిత్తుల పీరయ్య.
లే.
వాడు అవి తీసేసి చెప్తా అన్నాడు. ఇంటి పేరు, వాళ్ళ ఇంటి పేరు పిత్తుల పీరయ్య.
ఏ నీ పేరేమి?
నాది అట్లా గబ్బు పేర్లు కాదమ్మా, నా పేరు పంగల కట్టె.
ఎట్లుంటుంది అది?
సట్ల పెట్ల పుట్టింటుంది చూడు.
మీకేమి ఊర్లో ముందు పేరు పెట్టిండ్లా?
రంగమ్మ పిలిచి ఇట్లా పేర్లు బాగుండవు నాయనా అని వానికి నాకు ఇద్దరిని ఒక తావు క్వశ్చన్ పెట్టి మోటు బరకు తీసుకొని చుటికారం తోసేసి దిగదీసి ముద్దు పేర్లు పెట్టింది.
ఏళ్ళ పరక మళ్ళా
ఎవరు రంగమ్మ?
ఆడు కూర్చొని చూడు,
రంగమ్మకి నా సాడు పెట్టేదని వస్తుంది మీకు పేర్లు.
అమ్మ నన్ను పండు అంటుంది, వాణ్ణి పండోడా.
నువ్వు చిన్న పండు, నేను పెద్ద పండురా.
పండు పండు
పెద్ద పందు.
పండు పండు.
బట్ట పట్టుకోండి, 1000 రూపాయలు కూలనైనా బాగా పెట్టుకోండి.
ఏ ఇక్కడ 1000 రూపాయలంట.
చెప్పునా?
ఎవరిని పిలిచేదద్దు, శరీరార్థం. నాకు 850, నీకు 150.
ఎంత చెప్పే కాదనా?
తినేది కుడిచేది ముద్దులు నీకు సరిపోయింది.
నో, నాకు యాభై, నాకు నా యాభై ఉంటే ఉండి పోయినా స్వామి.
నా మాటిని బాగుపడతా, నీకు సరిపోయింది అని నీకు సరిపోయింది అంతే
ఏంది కావు
ఏయ్ బాగాలు పెట్టుకుంటారే
శరీరం.
కా ఓ ఇన్న చాలా మంచోడు కో.
ఎంత? ఏమి
ఆయనకు పొడి చిల్లర 850 రూపాయలే, నాకు 150 రూపాయలు.
ఎవరికి సానా?
నాకే
అయ్యమ్మ నా కొడుకు బిడ్డ పెళ్ళం బాగా తాకుతావా?
ఇంకేమే
జాగ్రత్త బానే
అది కన్నోళ్ళ పాలే.
ఎప్పటికైనా అంటే
నాకైతే ఇంతే.
పోమ్మా
బట్ట పట్టుకోండి, ఇలా బట్ట ఊసి 70 ఏళ్ళు కొడితే పరకు తీసుకొని.
భద్రం రే.
మా పరకెట్లా స్వామి.
కట్టకట్టారా కట్టకట్టారా
ఏయ్ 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 ఏయ్
కాదు, ఈ నా బట్ట చెప్పిందేమి, నా బట్ట చేస్తాండేదేమి? ఏయ్
ఎలక
నీకు ఎలక నీకు చెప్పిందేమి, నువ్వు చేస్తాండేదేమి?
నాకేం పట్టుకోనిలే.
ఏడా
ఏమిరే
ఏమిరా
ఇప్పుడు నాకు ఊసిపింటి నువ్వు ఒక మాటన్నా చెప్పినావా?
నువ్వు పని కూర్చున్నావు చూసుకోలే కదా, పిలిస్తే చూసుకోలేరులే.
పనికి పిలిచిండేది నేను, నాకు ఊసిపోయినప్పుడు నువ్వు చెప్పాలవా? ఏ నోరు
నోరే నోరు వల్ల ఏ
గలాట్లో ఇద్దరు సర్దుకున్నాం.
ముక్కులేక దొరికే సోగు నా వాటికి నేను పరకట్టు మళ్ళా.
ఆ పిల్లందే పొరపాటు, నాదే పొరపాటు. ఈసారి ఇదే ఊరి చేతిలో లేకుంటే పరకలా వడి.
నూరేట్లు
170 రేట్లు కొట్టుక.
ఎగమొక్కతో దిగమొక్కమ్మ అమ్మా నారాయణ మంటో గొంతుల నలసమ్మ నీవు.
కదిరిదే
అర్జున జై అర్జున జై జై జై. పట్టుకోరంటే ఏందో ఇట్లా లెవెల్ లెవెల్ చేస్తాను, నీకు అవసరమేమిరా?
ఏందినా?
మొయ్ పట్టుకోరంటే పట్టుకోకుండా ఏంది నీ అవతారమా? నేను ఏడుండా నువ్వు అంతలక్క తిరుక్కొని వస్తావా?
డాన్స్ చేస్తాం, డాన్స్ అట్లే.
పట్టుకో అన్న. పనికొస్తే బిడ్డ అనకవా పనకవా ఉండాలా.
ఓహో, నువ్వే నేర్చినావు మా ఇప్ప మాటలా. అబ్బా
నన్ను చూడు, ఎక్కడన్నా పోతాండనా?
ఎక్కడ బాబు నువ్వేడా?
ఎట్లా నా బట్టను పిలిచినారా బట్ట పట్టుకునేకి? ఏయ్ జనాలు చూపించిన మగమా 3.5 ఎకరాకి 4.5 కుంట అట్లా చూపించు. ఈ ఏందుందిరా పంది మగము.
అబ్బా
పట్టుకో బిగ్గా. కదిరిదేమో కలలో ఏయ్ ఏ పని అంత నీకు?
ఓ నా తప్పు అయితే ఇప్పుడే 176 రేట్లు కొట్టు.
ఎల్రా
ఏ నా తప్పు అయితే కొట్టనీలేరా?
ఏముందమ్మా?
నేను వంతాకి పోయి ఇచ్చిపెట్టేదిరా, ఆ ఇక్క పరక్తా కొడుతుంది అని చెప్తా అంటే ఇచ్చిపెట్టేదేరా, అది వేణుగోడు వాళ్ళ మామతో ఉండాది,
నా బట్టకుమ్మి ఏమాముతావా?
అందుకే వాడిని టోపీ వేసుకొని ఇక్కడ తిరిగిలాడుకుంటా ఉండేది.
ఈయన పట్టుతావా?
అట్లా నచ్చిందేమిరా?
అసలు ముసలోళ్ళకి చూపిస్తానా నేను?
నువ్వు చూపించే రకం కాదమ్మా.
నేనంటే నా మాట
ఎట్లా అడుగుతాము ఒక మాట.
అయిపో కుంకుమ కుంకుమ పువ్వు మాత్రం రొంచీను బాబు నేను.
అబ్బా తెల్లగా ఉన్నాడా?
ఆహా,
ఎగమక్కతవా దిగమక్కమ్మ శీలమ్మ.
ఏమ్మా బిడ్డ పైన
అయ్యా నా బట్ట బిడ్డ పుట్టింది, ఆడబిడ్డ.
ఏం బిడ్డ ఎంత బాగుంది రయ్యో.
ఎంకందనే చెట్లు ముద్దుకునేది అట్లా కాదు, నేను ముద్దుకుంటా చూడి.
చూద్దామని ఏడే ఉంది.
అగా ఆ కన్ను జుడి, ముక్కు జుడి, ఆ బగ్గలు జుడి, ఆ బెల్ల ఆ బెల్ల ఆ బెల్ల.
కన్ను చూడు, ముక్కు చూడు, బొగ్గిలు చూడు, బెల్ల. ఎన్నిసార్లు బెల్లం ముద్దుకుని చిచ్చి.
ఏయ్ చిచ్చి అంటాడవే, మేము డెలివరీ అయినప్పుడు మేము ఎవరు కానప్ చేసింది?
ఎవరు
నేనే.
అయితే ఆ పొద్దున ఉన్నాము
అయ్యో ఎన్నోసార్లు లేపి లేపి ముద్దుకుంటా అంటే.
అయితే ఇప్పుడు
హే ఇప్పుడు ముద్దుకో కరెంట్ పట్టుకొని చైని నా బట్ట కాబట్టి ఇంతుండే ఎవరితో కప్పమ్మ ఇండ్లంతా కప్పలే కదరా.
ఏమే?
నువ్వు ఆడదానివే ఆడదానివే.
ఇయాలనా
నేత పసిపెట్టిన కనింది అమ్మకు ముక్కల్లా పత్తి పెట్టినావా?
అయ్యలే మొక్కల్లో కాదురా, కన్నల్లో పెట్టుకుని.
అయిన కను గొంతు లెక్క నా సాడు గొంతులో పెట్టేది నా బట్టకున్నా.
గొంతులో కాదు అమ్మా, నోట్లో పెట్టేది. అదన్నా తెలిసిందా లేదా?
అయిని చెక్క మగ ముయ్య అమ్మాయి ఎక్కడ బై నోట్లు యారు రంగమ్మ
నోట్లోనే.
చెవుల్లానంటే
ఎవరికి?
కూతురు పుట్టింది చొల్లమ్మా.
ఎక్కడ బాబు?
పాపని చూపించు. దో పాప
ఏ ఎందుకు లేచిపోతారా?
అయ్యా పునగ పట్టుకోద్దు, నా బట్ట పక్క పడుతుంది. ఇట్లా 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 పట్టుకునేది ఇట్లా.
మొన్న పరసలా తీసుకునింది పాప.
నీకు చెప్పినా పాప?
ఆహా, ఏం పుట్టుబడి పుట్టింది మా పాప.
అంత వలప పొంది వలప పుట్టినప్ప.
ఫ్యాషన్ ఫ్యాషన్ ఇంటికలు చూడు.
ఆ లంగా చూడి, బూట్లు చూడి. బాబు పాపని లాల్లా లోపుదామా? పాప కూడా ఏడుస్తాంది నాయనా. లాల్లో లోపల లాల్లాలి. అయ్యా అయ్యో ఏంది పెట్టినట్లు పేస్తాండావు? వీటితో పుట్టించినావా లేదు నా బట్ట చిన్నగా ఊపు. అయ్యా ఇదేంద్ర పిల్ల కొంచెం వేస్తుంది లంగా పైకి.
నీ మగ పాపకు డైరీ వేసినావా?
ఏయ్ ప్యాంపర్ వేసినారులే.
పాంపర్ వేసినారా?
పాంపర్ కాదు నాయనా, ప్యాంపర్స్.
మరి అదేమన్నా ఇటు సమయమున భక్తురాలైనటువంటి కొండమ్మదేవి గర్భమందు కదిరిదేవుని వరంబ చేత లేక లేక ఒక ఆడవాళ్ళకి జన్మించిన సందర్భముగా ఆ భక్తురాలను ఉయ్యలలేసి జోలపాటలు పాడే సమయమందు భక్త మహాశయులు వారి వారికి తోచిన దాన ధర్మం ఈ జోలయందు సమర్పించవలసిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీమద్రమారమణ గోవిందో. రాధికారమణ గోవిందో.